Chandrababu Naidu గారు జన్మదినం అంటే ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచమంతా కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు నాయుడు అంటే ఎనలేని ప్రేమ. ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువ చంద్రబాబు నాయుడు గారి పైన ప్రేమ, అభిమానం. ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా మన దేశంలో నాయకులు, గొప్ప నాయకులు ఇద్దరున్నారు. ప్రస్తుతానికి మన నరేంద్ర మోడీ గారు, అందరికన్నా ఎక్కువ అనుభవం ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పార్టీలో మనమందరం ఉండడం, ఈరోజు అందరి సమక్షంలో మన పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏదేమైనా కూడా అభివృద్ధి అంటే ఏంటనేది మీరు ఒక హైదరాబాద్లో చూశారు. ఆ రోజు ఆయన ఆలోచన చేసి ఒక మనం ఎకనామికల్ క్యాపిటల్ సిటీగా తయారు చేయాలి, హైదరాబాద్ అభివృద్ధి చేయాలి, అన్ని రకాలుగా మన ప్రాంతం ముందుండాలని చెప్పి ముందు చూపుతో మైక్రోసాఫ్ట్ కావచ్చు, విప్రో కావచ్చు, ఏదైతే మన ఐబిఎం కావచ్చు, రకరకాల వ్యవస్థలు ఏదైతే అవసరమో హైదరాబాద్ కూడా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కృషితోనే ఈరోజు హైదరాబాద్ సిటీ మనం హైదరాబాద్లో మనం ఏదో గచ్చిబౌలి సైడ్ ఎప్పుడైతే వెళ్తామో ఒక సాయంత్రం పూటలు వెళ్తే నాకైతే మొన్న అనిపించింది, మనం హైదరాబాద్లో ఉన్నామా లేదా సింగపూర్ కూడా అంత అద్భుతంగా ఉండదు, హైదరాబాద్ అంత అద్భుతంగా కనిపిస్తుంది. దానికి రూపకర్త, శిల్పికర్త, కష్టజీవి. ఈరోజు తెలంగాణకు ఆదాయం వస్తుందంటే కేవలం అది చంద్రబాబు నాయుడు చేసిన కృషి అని చెప్పి అందరూ కూడా ఒకటే చెప్తారు. మన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా అండగా ఉండి ఆయన జన్మదినం జరుపుకుంటున్నారు కాబట్టి మనమందరూ కూడా భగవంతుని ప్రార్థిద్దాం. మన అన్ని కుల మతాలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఇంకా బాగా పవర్ఫుల్గా మన రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఆయన ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరూ కూడా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ.